హాయ్ అండి, రెస్టారెంట్ స్టైల్ అండ్ ఫంక్షన్ స్టైల్లో పన్నీర్ దమ్ బిర్యానీ నాన్ వెజ్కి మించిన టేస్ట్. అయ్యో నాన్ వెజ్ వాళ్ళే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తింటున్నారు, వెజ్ వాళ్ళకు ఏం స్పెషల్ లేదని అనుకోవద్దండి. ఈ పన్నీర్ బిర్యానీ మనం ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే ఇక మీరు రెస్టారెంట్ కన్నా మించిన టేస్ట్తో ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేనైతే 1.5 కప్పుల వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగేసి బియ్యం మునిగే వరకు నీళ్లు పోసి మూత పెట్టి ఒక 15 మినిట్స్ అన్నా లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఇంచుల అల్లము, ఒక 10-15 వెల్లుల్లిపాయలు, ఒక గుప్పెడు పుదీనా, అలాగే 5 లేక 6 పచ్చిమిర్చి, ఒక పండు టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇంకా ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్తో మనకు పన్నీర్ దమ్ బిర్యానీ సూపర్గా టేస్ట్ అవుతుంది. అది అలా పక్కన పెట్టేసుకున్నాక 2 పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా బ్రౌన్ ఆనియన్స్లా రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న బ్యాటర్లో 1 టేబుల్ స్పూన్ వరకు సుమారుగా కారము, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే బిర్యానీ మసాలా వచ్చి 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా బిర్యానీ పువ్వు, 2 మరాఠీ మొగ్గలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక పెద్ద స్టార్ ఫ్లవరు, 4 లేక 5 లవంగాలు, ఒక బ్లాక్ పెద్ద ఇలాచీ, 4 లేక 3 చిన్న ఇలాచీలు, కొద్దిగా జీలకర్ర లేకపోతే షాయి జీరా వేసుకోండి. తర్వాత కమ్మటి పెరుగు, ఫ్రెష్ పెరుగు ఒక హాఫ్ కప్పు వరకు వేసుకొని ఇవన్నీ ఈ బ్యాటర్లో బాగా మిక్స్ అయ్యేలా బాగా కలిపేసుకోవాలి. తర్వాత పన్నీర్ తీసుకోవాలి. నేను తీసుకున్న రైస్కి వచ్చేసి ఇది 200 గ్రామ్స్ అండి పన్నీరు. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని మనం వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్లో నుంచి సగం వరకు ఇందులో వేసుకొని పచ్చి బఠానీ ఇందులో వేస్తున్నానండి. మీరు పచ్చి బఠానీ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఫ్రోజన్ బఠానీ అయినా వేసుకోవచ్చు. లేకుంటే బఠానీ లేకున్నా కూడా బాగానే ఉంటుంది, కానీ మనం రెస్టారెంట్ స్టైల్ అంటున్నాం కాబట్టి ఇలా అన్నీ చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని డ్రై రోస్ట్ చేసి నలిపేసి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు నెయ్యి. ఇవన్నీ వేసుకొని నెమ్మదిగా పన్నీర్ ముక్కలకి ఇట్లా మొత్తంగా పట్టించేసేయాలన్నమాట. మరి ఓవర్గా కలపొద్దు, మూత పెట్టేసి పక్కన పెట్టండి. ఇప్పుడు కడాయిలో మనం బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది చూడండి, దాన్నే తీసుకొని వెడల్పుగా ఉన్న కడాయినన్నా బిర్యానీ పాట్ ఏదైనా తీసుకోండి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ బ్యాటర్ని అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి పైనుండి పుదీనా, అలాగే బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, ఇలా మొత్తం వేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు నెయ్యిలో ఒక బౌల్లో కొద్దిగా పసుపు వేసి కలిపెట్టుకోండి. ఇది ఎందుకంటే మనము ఫుడ్ కలర్ వాడకుండా న్యాచురల్గా మంచి కలర్ కోసం. తర్వాత బిర్యానీ మనం ఉడికించుకోవడానికి నీళ్ళ క్వాంటిటీ ఎక్కువనే పెట్టుకోవాలండి. ఇంత అంత అని ఏం లేదు. ఎలాగో మనం 80% ఉడికిస్తాం కాబట్టి ఆ వాటర్లో బిర్యానీ ఆకు, 2-3 పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా ఐటమ్స్, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయినా నూనె అయినా వేసుకోండి. ఉప్పు మాత్రం కాస్త ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే చప్పచప్పగా ఉంటే బిర్యానీకి టేస్ట్ అనేది రైస్కి పట్టదు. కాస్త సముద్రపు నీరులా ఉప్పుదనంగా ఉండాలి. మూత పెట్టేసి ఇలా తెల్ల కాగనివ్వండి. ఇలా బాగా కాగుతున్నప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసేసుకొని నెమ్మదిగా ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. చూడండి, రైస్ పాట్ ఎప్పుడు కానీ మనకు ఈ గిన్నె కాస్త పెద్ద సైజుగా ఉండాలి. రైస్ విడివిడిగా వాటర్లో మంచిగా ఉడకడానికి ఫ్రీగా ఉండాలన్నమాట. ఇరుకు ఇరుకుగా ఉంటే బాగుండదండి. చూడండి, 80% వరకు రైస్ అనేది కుక్ అవ్వాలి. మరీ ఓవర్ కుక్ అయినా బాగుండదు. అలా రైస్ని పక్కన పెట్టేసుకొని మనం కడాయిలో ఈవెన్గా స్ప్రెడ్ చేసిన పన్నీర్ బ్యాటర్ పైన ఒక లేయర్ లాగా రైస్ని స్ట్రెయిన్ చేసేసుకొని ఇలా వేసుకొని పైనుండి పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, మళ్ళీ రైస్ ఇలా లేయర్ లేయర్స్ లాగా పరిచేసుకొని వేసేసుకోవాలి. పైనుండి ఎప్పుడైనా కూడా పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ ఇలాంటివన్నీ మంచిగా సెట్ చేసుకుంటేనే మనకు రెస్టారెంట్ స్టైల్ లాగా బాగా లుక్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అలాగే మనం ఫస్ట్ కలుపుకున్నాం చూడండి నెయ్యిలో పసుపు, ఆ న్యాచురల్ కలర్ని కూడా ఇలా పైనుండి వేసేసుకోండి. సూపర్గా ఉంటుందండి. మనకు హెల్త్ పాడవకుండా మంచి హోమ్ మేడ్ కలర్ లాగా. అలాగే 1 టీ స్పూన్ వరకు పైనుండి నెయ్యిని వేసేసుకొని మూతని ఇలా బోర్లించి పెడుతున్నానండి. లేదంటే మీరు ప్లేట్కి పిండినైనా రాసుకొని మంచిగా దమ్ అయ్యేలా పెట్టుకోవచ్చు. నేను ఇలా మూతని బోర్లించి ఒక చిన్న రోలుని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పెట్టేయాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పెట్టుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ మళ్ళీ నెక్స్ట్ రోల్ తీసేసి ఇలా చూడండి, అప్పుడు మాత్రమే ఓపెన్ చేయాలండి. ఎప్పుడైనా బిర్యానీ అయిన వెంటనే మూతను ఓపెన్ చేయొద్దు. మనం ఇలా కాస్త దాన్ని సెట్ అవ్వడానికి టైం ఇస్తేనే మంచిగా సెట్ అవుతుంది. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఆ మూత తీసేసి ఇలా కలిపి పెట్టేసుకుంటే మంచిగా ఈవెన్గా అన్ని పీసెస్ అన్నీ సెట్ అయి ఉంటాయి, మంచిగా దమ్ అయి ఉంటుంది. ఇక ఏ రెస్టారెంట్ ఎందుకంది, ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో లైన్ వైజ్గా అన్నీ చేసేసుకోండి. సూపర్గా వెజ్ పన్నీర్ బిర్యానీ రెడీ.